విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 61వ వార్డ్ జీవీఎంసీ హైస్కూల్ మల్కాపురం యందు మెగా PTM 2024ను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమావేశంలో బడివైపు ఒక అడుగు అను కార్యక్రమంలో విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గణబాబు ముఖ్య అతిథిగా 61 టీడీపీ ప్రెసిడెంట్ మంచి సోమేసు, 61వ జనసేన నాయకులు మౌళి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమంను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులచే చక్కని సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి మధ్యాహ్నం భోజన సౌకర్యమును కూడా ఏర్పరిచారు. ఈ కార్యక్రమంలో ఘనబాబు, మజ్జీ సోమేష్, మౌళి, కోరమాండల్ యాజమాన్యం వారు, ఎల్టీ యాజమాన్యం వారు, స్కూల్ యాజమాన్యం వారు, ఎంఆర్ఓ, మాల్కాపురం సిఐ విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 61వ వార్డ్ జీవీఎంసీ హైస్కూల్ మల్కాపురం యందు మెగా PTM 2024ను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమావేశంలో బడివైపు ఒక అడుగు అను కార్యక్రమంలో విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గణబాబు ముఖ్య అతిథిగా 61 టీడీపీ ప్రెసిడెంట్ మంచి సోమేసు, 61వ జనసేన నాయకులు మౌళి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమంను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులచే చక్కని సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి మధ్యాహ్నం భోజన సౌకర్యమును కూడా ఏర్పరిచారు. ఈ కార్యక్రమంలో ఘనబాబు, మజ్జీ సోమేష్, మౌళి, కోరమాండల్ యాజమాన్యం వారు, ఎల్టీ యాజమాన్యం వారు, స్కూల్ యాజమాన్యం వారు, ఎంఆర్ఓ, మాల్కాపురం సిఐ విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు, సైడ్, సైడ్.
సెంటర్ రావాలి. కొంచెం లూజ్ చేయండి, కొంచెం లూజ్ చేయండి అమ్మా, కొంచెం బాబు, కొంచెం కొంచెం లూజ్ చేయండి, కొంచెం లూజ్ చేయండి, కొంచెం.
అన్న, పేరెంట్స్ ఎవరండి?
ఇచ్చాడేంటి?
పిల్లలు ఎవరు గ్రౌండ్ లో తిరగద్దు, పిల్లలు ఎవరు గ్రౌండ్ లో తిరగద్దు, పిల్లలు గ్రౌండ్ లో తిరగకూడదు. కూర్చోండి.
Now all the girls, 10th class girls, go to the classrooms.
Jim, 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 కిట్ట కిట్ట నక్క నక్కుం తరి కిట్ట తక్క Jim, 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 Jim.
Invite A.V. Rajesh sir, the DGM from L&T, to come over onto the dais, sir. Now, I request one of our honorable parents. I would like to invite Prasad sir, the committee member, to come on to the dais, sir. Prasad sir, the committee member.
తల్లిదండ్రులకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా
1000 మెంబర్స్ కి కూడా వచ్చాయి. అంటే వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి ఏ సెక్షన్ కా సెక్షన్ ఇద్దామని హ్యాండ్ అవుట్ చేస్తున్నానండి.
సభకు ఈ కళ తీసుకొచ్చిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి మా కోరమండల్ సంస్థ తరపు నుంచి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అధ్యక్షులు సభను ఇక్కడ వేదిక వాళ్ళని మంచి నడవడికలో ఉంచాలి. అట్ the same time అబ్బాయికి కూడా ఏంటంటే మంచి విద్యాబుద్ధులు నేర్పించాలి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఎలా అయితే మంచి దారిలో చూపించామన్నది వాళ్ళకి మనకు అవకాశం ఇస్తే వాళ్ళకి ఇంకా మంచి విద్యాబుద్ధులు నేర్పించడానికి ఉంటుంది. సో ఇంకా ఇలా చెప్పుకుంటూ వెళ్తే మేము గవర్నమెంట్ స్కూల్ తరఫున ఎడ్యుకేషన్కి మొత్తం ప్రమోట్ చేయడానికి మా వంతు సహాయ సహకారాలు ఇస్తూ ఉంటాం. అంతేకాకుండా మన అదృష్టం ఏంటంటే గణబాబు గారు ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఎడ్యుకేషన్ సిస్టమ్ని, ఎడ్యుకేషన్ స్కూల్స్ని
Second group be ready.
అమ్మా, అక్కడ ఆడవాళ్ళు కొంచెం బ్యాక్ వెళ్తే, ఎందుకంటే కూర్చునే వాళ్ళు చూస్తారమ్మా.
మన డిప్యూటీ సీఎం గారు, అలాగే మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ నాయకులు గణబాబు గారు, విజనరీ లీడర్స్ ఒక దీంట్లో మా అడగడంలో మన అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే కాదు, ఈవెంట్స్ అన్ని చూసి అన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత అనిపిస్తుంది రేపు అవును, మన పిల్లలు ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయకూడదు.
అలంకరించిన పెద్దలందరికీ అండ్ సభకు వచ్చిన అందరికీ నమస్కారం అండి. మేము ఎల్ఎన్టీ నుంచి నేను రిప్రజెంట్ చేస్తున్నాను. నా పేరు ఎంవి రాజేష్, నేను డీజీఎం అండి. ఎల్ఎన్టీకి నేను జాయిన్ అవ్వకముందు నేను ఒక గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ అండి. హెచ్ఎస్ఎల్ స్కూల్లో నేను చదువుకున్నాను. సో ఎప్పుడు మాకు ఒక చిన్న లోపల ఫీలింగ్ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి ఎప్పుడు మా కాంపిటీషన్ ఉండేది మేము చదువుకునే టైంలో. ఇప్పుడు నిజం చెప్పాలంటే కొద్ది ప్రైవేట్ స్కూల్ అప్పర్ హ్యాండ్ ఉన్నాయి అనిపిస్తుంది. బట్ ఇలాంటి ప్రోగ్రామ్స్ కనుక మనం కండక్ట్ చేసి ప్రభుత్వాలు బాగా మంచి చేయూతిస్తే మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో పూర్వ వైభవాన్ని అందుకుంటాయని నేను ఆకాంక్షిస్తున్నాను. మా తరపు నుంచి, ఎల్ఎన్టీ తరపు నుంచి మేము గవర్నమెంట్ స్కూల్స్కి చాలా సపోర్ట్ చేస్తున్నాం సార్. ఇక్కడ మల్కాపురం స్కూల్, నడుపూరు స్కూల్.
మనకి ఒక సంక్రాంతి వాతావరణం కనిపిస్తుంది.
ఎవరు రావద్దండి, పేరెంట్స్ ఎవరు ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ కూర్చోండి. దయచేసి ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ కూర్చోవాలి.
సార్ జయశంకర్ గారు కంటిన్యూ.
నేను కూడా ఈ స్కూల్లో ఒక స్టూడెంట్ని. 88, 89 బ్యాచ్ నాది. ఇదే స్కూల్లో చదువుకున్నాను. అయితే మేము చదువుకునే టైంలో ఇంకా వసతులు లేవు, చాలా తక్కువ, టీచర్స్ కూడా తక్కువ. కానీ ఇప్పుడు వసతులు ఉన్నాయి, టీచర్స్ ఉన్నారు. ప్రైవేట్ స్కూల్కి
అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన గణబాబు గారికి, అలాగే 7వ తారీఖు మారేటప్పటికి కొద్దిగా ఇబ్బంది అనుకున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తుఫాను ఉండడం కానీ, వర్షం కంటిన్యూగా రావడం కానీ, గ్రౌండ్ కానీ ఇక్కడ కానీ తడవడం కానీ చాలా ఇబ్బందులు అవుతాయి ఏమో అని నిన్నటి వరకు కూడా కొద్దిగా టెన్షన్ పడ్డారు మేడం గారు కూడా. నిన్న రాత్రి వరకు కూడా కార్యక్రమం ఎలా చేయాలి అంటే గ్రీనిష్గా ఉండాలా, అందరికీ welcome చెప్పేటప్పుడు కూడా గ్రీన్ కనబడాలా, పల్లెటూరు వాతావరణమే కాకుండా అలాగా స్కూల్ ఉద్దేశం కూడా ఏ విధంగా ఉండాలనేది మన గవర్నమెంట్ హెచ్ఎం గారు కుమార్ గారితో పాటు మౌలి జయశంకర్, అలాగే మరొక వ్యక్తి శ్రీని అయితే కామరాజ్ తమ్ముడు ఈ ఏరియాలో కొంతవరకు డాన్స్ క్లాస్ నడిపి ఈ స్కూల్ని గ్రౌండ్ కానీ ఎప్పుడు ఎవరు కూడా చెడు ఉద్దేశంతో లోపల రానొక స్కూల్ ఘనత గురించి అయితే చెప్పింది. ఆయన ప్రతి పేరెంట్స్ కూడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ కన్నా మల్కాపురం స్కూల్లో ఈరోజు సీట్ రావాలంటే ఎవరో ఒకరు చెప్తేనే కానీ వేకెన్సీ లేదనే విషయం ప్రతి పేరెంట్కి తెలిసిన విషయమే. ఎందుకంటే మల్కాపురం స్కూల్ స్టేట్లోనే ఫస్ట్ ర్యాంక్ రావడమే కానీ, ఫస్ట్ క్లాస్ రావడమే కానీ, 10 ఆఫ్ 10 అవుట్ ఆఫ్ రావడమే కానీ 175 మంది అయితే 140 మంది ఫస్ట్, అలాగే సెకండ్ అయితే ఆ 30 మంది స్కూల్లో ర్యాంకు ఎంత వచ్చింది, నేను మల్కాపురం స్కూల్కి వెళ్తాను అని చెప్పి ఆయన మనోభావం రప్పించుకున్నట్టు ఇక్కడ ఉన్న పేరెంట్సే కానీ అలాగే స్టూడెంట్సే కానీ ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ మంచి పేరు తెచ్చే విధంగా, ఎందుకంటే తక్కువ టైం ఉందని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. 1 మినిట్ మాట్లాడమన్నప్పుడు కూడా నేను ఎక్కువ టైం తీసుకోవడానికి కారణం ఏంటంటే ఈ హుషారు ఈ జోషు చూస్తే మాకే డాన్స్ చేయాలనిపించింది. ఎందుకంటే 58 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా మీ ఎమ్మెల్యే గారు 48 కన్నా ఇంకా 45 సంవత్సరాలు ఉన్నట్టు దింస డాన్స్ చేయడం ఉంది. నాకు అందరికీ సరదా అనిపించింది. ఎందుకంటే మేము వేస్తే 10 మంది వేస్తే పిల్లలకి వేయడానికి కూడా స్టేజ్ సరిపోదు, అందుకని మేము కంట్రోల్ చేసుకుని ఆగాల్సి వచ్చింది తప్పించి. అంటే మల్కాపురం స్కూల్ స్టేట్లో ప్రతి ఒక్కరి కన్ను కూడా మల్కాపురం స్కూల్లో పడాలన్నది మా అభినవం, మా ఆశ, మా కోరిక. మల్కాపురం స్కూల్ గురించి ఏం చేయమన్నా సరే మేము చేయడానికి అయితే సిద్ధంగా ఉంటాం కోరుకుంటూ, ఇక్కడ పాత్రికా మిత్రులకు మన గిరి అయితే ఏ రోజు స్కూల్లో ఏం జరిగినా ఆయన అధ్యక్షుడైనా మా
పేరెంట్స్ మీటింగ్ అనేది మంచి సాంప్రదాయం. ఇది మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉంటేనే జరుగుతాయి, మరి ఇంకెవరున్నా ఇటువంటి కార్యక్రమాలు జరగవు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా మనం మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి తదుపరి మనం జనరల్గా అనుకుంటాం గవర్నమెంట్ స్కూల్ మంచిదా ప్రైవేట్ స్కూల్ మంచిదా అన్నప్పుడు చాలా మంది ప్రైవేట్ స్కూలే మంచిది అనుకుంటారు. కానీ గవర్నమెంట్ స్కూల్ ఎంత మంచిదో నేను చెప్తాను. ఎందుకంటే డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన వాళ్ళు. ఎవరు కూడా ప్రైవేట్ స్కూల్ ఎవరు చదివారండి? చదివితే ఒకసారి చేతులెత్తండి. ఎవరు కూడా ప్రైవేట్ స్కూల్లో చదవలేదు. రెండో పాయింట్, ఇంత మైదానం ఏ ప్రైవేట్ స్కూల్కైనా ఉందమ్మా? ఇంత గ్రౌండ్ ఏ ప్రైవేట్ స్కూల్కైనా ఉందా? మన మల్కాపురంలో ఎకరా 40 సెంట్లు ఈ స్కూల్ ఉంది. మేము చదివిన మా స్కూల్ కూడా 4-5 ఎకరాల్లో ఉంటుంది గవర్నమెంట్ స్కూల్ అయినా. అయితే ఇంకో విషయం, గవర్నమెంట్ స్కూల్లో టీచర్కి జీతం ఎంతో తెలుసా? 50,000, 60,000, 70,000, 1,00,000 రూపాయలు కూడా ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో టీచర్కి ఎంత జీతం తెలుసా? 10,000, 15,000 జీతం ఉంటుంది. మరి గవర్నమెంట్ స్కూల్లో ఎవరు చెప్తారు టీచర్స్? ప్రైవేట్ స్కూల్లో ఎవరు చెప్తారు? గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగం రాని వాళ్ళే ప్రైవేట్ స్కూల్లో టీచర్లు అవుతారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ టీచర్సే బెటర్ టీచర్స్. కాబట్టి మనం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ని తక్కువగా అంచనా వేయకండి, పిల్లలందరినీ కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయండి. అయితే మనం ఏంటంటే కేర్ గవర్నమెంట్ స్కూల్లో కొద్దిగా ఈ మధ్యకాలంలో కేర్ తగ్గుతుంది.
ఆ తగ్గిన దాన్ని కరెక్షన్ చేయడానికి కోసమే మన గవర్నమెంట్ ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టారు. కాబట్టి ఇవన్నీ మన తల్లిదండ్రులు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అంటే ఓన్లీ పేరెంట్ అంటే తల్లి ఒక్కరే కాదు, తండ్రి కూడా పేరెంటే. తండ్రులు చాలా తక్కువ మంది వచ్చారు, తల్లులు ఎక్కువ మంది వచ్చారు. అయితే తండ్రికి వేరే పనులు ఉండొచ్చు, అలాగని వాళ్ళకి శ్రద్ధ లేదని కాదు, వేరే పనులు ఉండొచ్చు, అందువల్ల వాళ్ళు రాలేకపోయి ఉండొచ్చు. కానీ బాధ్యత ఎక్కువగా ఇంట్లో తల్లి తీసుకోవాలి. అందుకే మీరు వచ్చారు. మీ పిల్లలు ఏం చేస్తున్నారో అది మీరు పరిశీలన చేస్తున్నారు. ఇంట్లో స్కూల్లో హోంవర్క్ ఇచ్చింది చేశారో లేదో చూడండి. అలా మన పిల్లల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. ఫస్ట్ గురువు టీచర్, తల్లిదండ్రులే.
గారికి అలాగే ప్రభుత్వ కార్యక్రమము, ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక ఇన్స్టిట్యూషన్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఎంచుకుందంటే దాని తాలూకా ఇంటర్నల్ కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. ఒక విద్యార్థి సక్రమైన పౌరుడిగా తయారవ్వాలంటే స్కూలే కాబట్టి స్కూల్ నుంచే ప్రారంభించడం అనేది ప్రభుత్వం తాలూకా ఉద్దేశం అని నా ఉద్దేశం. ఒక పౌరుడుగా, మంచి పౌరుడిగా సొసైటీకి ఇవ్వాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది. మొదటి ఇన్స్టిట్యూషన్, ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ అంటారు. కాబట్టి ఆ తల్లిదండ్రులతోనూ స్టూడెంట్స్తోనే స్టార్ట్ చేసినటువంటి ప్రభుత్వానికి దూరదృష్టి ఎక్కువ ఉందని నా తాలూకు అభిప్రాయం. అలాంటి దూరదృష్టి కలిగినటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుద్దని మా సీఏ గారు చెప్పారు. దాన్ని కూడా నేను ఏకీభవిస్తున్నాను. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ఇది నేను మాట్లాడవచ్చు, దీనికి ఏం భయం, దీనికి ఎటువంటి కూడా సెన్సార్ కూడా లేదు. కాకపోతే మీకు చెప్పాల్సింది ఏంటంటే, నేను 1989-90లో బిఈడి ఇంగ్లీష్ మీడియం చేశాను. ఒక సంవత్సరం టీచర్గా కూడా పనిచేశాను.
తెలుసు. ప్రతి విద్యార్థి కూడా ఉన్నత పాఠశాల విద్య అన్నది చాలా మధుర స్మృతులను ఎన్నో మిగులుస్తుంది. జీవితం అంతా హై స్కూల్ను మాత్రం మర్చిపోని పరిస్థితి ఉంటుంది. ఈ టైంలోనే పిల్లలు తన కొన్ని ఎయిమ్స్ని పెట్టుకోవడానికి మంచి అవకాశం. అంటే సమాజంలో సామాజిక నియంత్రణ కోసం అనేక సాధనాలు ఉన్నాయి. అందులో ప్రభుత్వం, అలాగే విద్యా సంస్థలు, మతం, ఇవన్నీ కూడా మనం తప్పు చేయకుండా మంచి మార్గం వైపు ప్రయాణించడానికి మంచి అవకాశాన్ని ఇచ్చేటువంటి నియంత్రణ సాధనాలు ఈ సోషల్ కంట్రోల్ ఏజెన్సీస్. అలాగే.
చేయడం అనేది మామూలు విషయం కాదు, అది మీకందరికీ కూడా తెలుసు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్లకు, ఎంఈఓ గారికి మరియు స్కూల్ యాజమాన్యానికి, హెచ్ఎం గారికి, ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ.
మెటీరియల్ కానీ అది కూడా మేము ఫుట్బాల్ కూడా సపోర్ట్ చేస్తున్నాము. ఆ ఫుట్బాల్కి కోచెస్ని రిక్రూట్ చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి ఏదైతే కమ్యూనిటీలో టీచర్స్ని మేము రిక్రూట్ చేసుకుంటామో వాళ్ళందరూ.
ఇక్కడ పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, రెవెన్యూ అధికారి ఉన్నారు, ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉన్నారు, మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు. మా కోరమండల్ కంపెనీ ఉన్నారు, వెళ్ళిపోయారు, ఉన్నారు. కోరమండల్ కంపెనీ యజమాని ఉంది, ప్రైవేట్ ఎల్ఎన్టీ వారు ఉన్నారు. సో ఇలా అవ్వాలని అనుకుంటున్నారా లేదా? ఎందుకంటే పై ఉన్నత స్థాయిలో ఉండాలని అనుకుంటున్నారుగా. అలా అవ్వాలనుకుంటే మరలా మీరు ఇలాంటి కార్యక్రమాల్లో చూసినప్పుడు వేదిక పైన గౌరవించబడేటువంటి ఒక ఉన్నత స్థాయిలో పిల్లలు ఉండాలంటే ప్రభుత్వం ఒక వేదిక ఇక్కడ ఏర్పాటు చేసింది. ఈ పేరెంట్ టీచర్కి సంబంధించినటువంటి ఒక సమావేశం పెడితే, ఇది జనరల్గా ఒక కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్స్లో ఇట్లాంటి మానిటరింగ్ ఉంటుంది. మీ అందరికీ మీ పిల్లల తాలూకా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు, ఇందాకే చూపించారు, ఉన్నాయి కదా చేతిలో అందరూ. మీరు మళ్ళీ పిల్లలకి ఇచ్చేశారు, మీరు చూసారా అందులో ఏమేమి ఉన్నాయి? కేవలం మార్కులే కాదు, మన పిల్లాడి స్కూల్ పిల్లలు కానీ, ఎవరి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళకి ఉండేటువంటి బలం, బలహీనత, సామర్థ్యం, అభిరుచులు అన్నీ కూడా టీచర్ గమనించి మీకు అందులో నమోదు చేశారు. దీంతో పాటు హెల్త్ కండిషన్స్ కూడా పెట్టమన్నారు, ఇంకా కార్డులు రాలేదు, కొంచెం ఆ విషయంలో వెనక్కి ఉన్నారు. మా ఎస్ఓ గారిని కూడా చూడాలి, నోడల్ ఆఫీసర్ గారిని దానికే వేశారు ఇవన్నీ చూడమని. ఈరోజు ఏవైతే ఈ మెడికల్ హెల్త్ ఎందుకు అంటే పిల్లల్లో ఎనిమిక్గా ఉన్నవారు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాల్లో చేసినా అది కేవలం ఎడ్యుకేషన్ వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి విద్యా విధానంలో సమూలమైన మార్పులు తీసుకురావాలని చెప్పి ఈరోజు ప్రభుత్వం ఆలోచన. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కానివ్వండి, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు కానీ దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తున్నారు. అందుకనే స్కూళ్ళకి రేటింగ్ ఇస్తున్నారు. మీ పిల్లలకి ఎలా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారో మా స్కూళ్ళకి కూడా రేటింగ్ ఇచ్చారు. ఆ రేటింగ్ కూడా ఏ రకంగా రేటింగ్ ఇచ్చారండి, నేను అందుకని నేను ఇప్పుడు ఉపన్యాసం ఇవ్వదలుచుకోలే, కేవలం ఈ విషయాలు కూడా పేరెంట్స్కి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. రేటింగ్ అంటే పాయింట్స్ ఇచ్చారు, మార్కులు మీరు పిల్లలకి ఎలా ఇచ్చారో మన స్కూల్ కూడా, అంటే ఆ స్కూల్ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మనకి భవనాలు కానీ ఇతరత్ర సౌకర్యాలు ఏ దశలో ఉన్నాయి, వీటికి ఏం మార్క్ ఇచ్చారంటే 5 రేటింగ్ ఉండాలి. ఇక్కడ మా దాతలు కూడా ఇక్కడ ఉన్నారు, సోమేష్ గారు, చంద్రమౌళి గారు, జయశంకర్ ఇట్లాంటి వారు కూడా ఉన్నారు, కంపెనీస్ నుంచి కూడా ఉన్నారు. ఇక్కడ ఇందులో చాలా మంది సహకారం, ప్రభుత్వ సహకారం, ప్రైవేటు సహకారంతో ఈ రోజు ఇన్ని భవనాలు కానీ సౌకర్యాలు కానీ ఏర్పాటు చేసుకున్నాం.
5 మార్కులు అన్నిటికీ కలిపి 5 పాయింట్స్ ఇస్తే అందులో మనకి అంటే 5 స్టార్ రేటింగ్ ఇవ్వాలన్నమాట. 5 స్టార్ రేటింగ్ అప్గ్రేడ్ చేయడం మన బాధ్యత. ఇప్పుడు ఈ 2-3 ఏళ్ళలో మన స్కూల్ని 5 స్టార్ రేటింగ్ ఇవ్వాలి. కొన్ని పారామీటర్స్ మిస్ అవ్వడం వల్ల మేడం చెప్పినట్టు మనకి 2 స్టార్ రేటింగ్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అంటే 2 స్టార్ నుంచి మిగిలిన 3 స్టార్స్ ఎందుకు రాలేదని అంటే, ఒకటి పక్కా క్లాస్ రూమ్స్ అన్నీ ఉన్నాయి, 5 స్టార్ రేటింగ్ ఇచ్చారు. పక్కా బౌండరీ వాల్ ఉంది, మొన్న చంద్రమౌళి గారు కూడా కట్టేయడం వల్ల దానికి కూడా 5 స్టార్ రేటింగ్ ఇచ్చారు. ఫంక్షనల్ ఎలక్ట్రిసిటీ అంటే విద్యుత్ సౌకర్యంలో 3.75 ఉంది. మిగిలింది మీరు ఐడెంటిఫై చేసి ఏది ఉంటే అది ఇమీడియట్గా త్వరలోనే చేయిస్తాం. ఎక్కడ ఉందా ఇంకా ఎలక్ట్రిఫికేషన్ కాని రూమ్స్? ఇది కూడా తప్పుగా నమోదైంది, మీరే రెక్టిఫై చేయాలి, ఎవరు వచ్చినా చేశారు. అలాగే టాయిలెట్స్ కూడా ఇంకా పూర్తిగా లేవని చెప్పి 2.5 రేటింగ్ ఇచ్చారు. సో అది కూడా ఎక్కువ ఉన్నాయా? దీన్ని కూడా తప్పుగా నమోదు చేయబడింది, మీరు మాట్లాడాలి. మరి మీ ఎంఈఓ గారు తక్కువ మార్కులు వేసినట్టున్నారు, మీరు పంపించినట్టున్నారు రిపోర్టు. మీరు సెపరేట్ లైబ్రరీ రీడింగ్ రూము అది కూడా ఉంది, దానికి కూడా తక్కువ వేశారు. అంటే ఇవన్నీ కలిపి పెరిగితే మీ రేటింగ్ పెరిగిపోద్ది. ఇప్పుడే మీరు తప్పుగా నమోదు చేశారు, అది కూడా చూసుకోండి. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఫర్నిచర్ ఉందా లేదా, డస్ట్బిన్స్ తో పాటు టాయిలెట్స్, కామన్ ఏరియాస్, అదేవిధంగా హై స్పీడ్ ఇంటర్నెట్ అండ్ ఈ ఉన్నాయా, అదొకటి, దానికి కూడా 0 వేశారు. తర్వాత స్మార్ట్ టీవీస్ ఐఎఫ్ఎస్ ఉన్నాయి కదా, కానీ దానికి కూడా 0 వేశారు. మీ దగ్గర ఉన్నాయి, ఇక్కడ 0 వేశారు. ల్యాప్టాప్స్, డెస్క్టాప్స్, కంప్యూటర్ ల్యాబ్, అదేవిధంగా ఆ డిజిటల్ లైబ్రరీ, ఈ కంటెంట్ మనకుందా లేదా, దానికి 0 వేశారు. Kitchen shed with school premises ఉందా? సెపరేట్ కిచెన్ గార్డెన్ మనం ఏమైనా పెంచుతున్నామా? ఇవన్నీ కూడా అన్ని స్కూల్స్కి సంబంధించింది. అర్బన్ స్కూల్స్లో గార్డెన్ పెంచలేం, అంత స్థలం లేదు. పెంచారా? ఏదైనా ప్రొఫెషన్ ఉందంటే ప్రపంచంలో అత్యంత గౌరవించబడేటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఎక్కడికి వెళ్ళి మనం చిన్నప్పుడు చదువుకున్న టీచర్ని మనం గుర్తుపడతాం. మన మంచి హోదాలో ఉంటే వాళ్ళు కూడా ఎంతో ఆనందపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి